చాలామంది రిక్వెస్ట్ అడిగారండి, బ్రెస్ట్ సైజు చాలా చిన్నగా ఉంది అక్క, మా బ్రెస్ట్ సైజు పెరగాలంటే ఏం చేయాలి?
ఎక్కినా.
చాలామంది లేడీస్కి బ్రెస్ట్ సైజ్ బాగుంటేనే ఏ డ్రెస్ వేసినా చాలా అందంగా ఉంటారనమాట. బ్రెస్ట్ అనేది కరెక్ట్గా లేకపోతే ఏ డ్రెస్ వేసినా ఏ శారీ కట్టినా అస్సలు బాగోదు. మరి బ్రెస్ట్ సైజ్ పెరగాలంటే ఒక మంచి రెమెడీని ఫాలో అయిపోండి. ముందుగా ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి, అందులో కొబ్బరి నూనెని వేసుకోండి. ఈ రెమెడీ కాకుండా ఫుడ్ కూడా చెప్తాను, కొన్ని ఎక్సర్సైజులు కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత ఇందులో vaseline కూడా వేసుకోండి. తర్వాత మీరు vaseline మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఇది ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రాబ్లం ఏం లేదు. ఓకే, మనం కోకోనట్ ఆయిల్ని వాడడం వల్ల బ్రెస్ట్ సైజుని పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. బ్రెస్ట్ టైట్గా చేయడానికి మనకి కోకోనట్ ఆయిల్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ మనము అలోవెరాని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అలోవెరాని వేసుకోండి, ఒక స్పూన్ సగం స్పూన్ వరకు మనకి vaseline వేసుకోండి, ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ని వేసుకోండి. ఈ మూడింటిని బాగా కలపండి. మనకి ఇది ఒక మంచి క్రీమ్లా తయారవ్వాలన్నమాట. అందుకే మా మార్కెట్లో కొంటాం కదా, బ్రెస్ట్ సైజు పెంచుకోవడానికి కానీ ఏమైనా క్రీమ్స్ ఉంటాయి కదా, అలా క్రీమ్ ఎలా ఉంటుందో ఇది అంత బాగా కలిసిపోవాలన్నమాట. ఇది అలా వర్క్ కావడానికి కూడా క్రీమ్ అనేది బాగా కలిసినప్పుడే మనకి దాని వర్క్ అనేది కూడా మనకి అంత బాగా పనిచేస్తుంది. బ్రెస్ట్ సైజ్ ఎవరికైనా సరే చిన్నగా ఉన్నా కొందరికి పాలిచ్చి అలా చేయడం వల్ల సాగిపోతూ ఉంటుంది. వారికి కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుందన్నమాట. చాలామంది నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, ఈ వీడియో చేయడానికి నాకు కాస్త లేట్ అయింది, పర్వాలేదు, కానీ మీకు ఈ వీడియో అయితే మీ వరకు అయితే తీసుకొచ్చాను. ఇది మాత్రం మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి, ఫాలో అయిపోండి. మరి ఈ క్రీమ్ రెడీ చేసిన తర్వాత బ్రెస్ట్కి మనం ఎలా యూజ్ చేయాలి అంటే, నేను ఇక్కడ నేను ఎలా అయితే చెప్తానో అలాగే చేయండి. ఎందుకంటే ఈ టిప్ అనేది మీరు కరెక్ట్గా చేస్తేనే మీ బ్రెస్ట్ సైజ్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. కొద్దిగా ఇలా క్రీమ్ని చేతిలోకి తీసుకోండి. మీ బ్రెస్ట్ కింది భాగం నుంచి పైకి ఇలా నేను ఏదైతే చెప్తున్నానో కింది భాగం నుంచి పైకి ఇలా అనండి. ఇది ఎప్పుడు చేస్తారంటే నైట్ పడుకునే ముందు మీరు చేసుకోండి. మార్నింగ్ స్నానం చేస్తారు కాబట్టి సరిపోతుంది. ఇలా కింది నుంచి పై డైరెక్షన్లో మాత్రమే అనాలి. అలా మీరు రోజు కంపల్సరీ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా చేసినట్టయితే మీ బ్రెస్ట్లో సాగిపోయిన కండరాలన్నీ టైట్గా అయిపోయి మీ బ్రెస్ట్ సైజ్ అనేది టైట్గా అవడానికి మంచి ఈ ఈ క్రీమ్ అనేది మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట. కొబ్బరి నూనె, vaseline, aloe vera మన బ్రెస్ట్ సైజుని పెంచడానికి బాగా వర్క్ అవుతాయి. ముఖ్యంగా మనం చేసే ఈ ఈ ఏదైతే ప్రక్రియ ఉందో, అంటే కింది నుంచి పై డైరెక్షన్లో చేస్తూ ఉంటామో ఆ ప్రక్రియ కరెక్ట్గా చేసినప్పుడే మన బ్రెస్ట్ సైజ్ అనేది బాగా పెరుగుతుందన్నమాట. మన అక్కడ స్కిన్ కండరాలు అనేటివి బాగా టైట్గా అవుతాయి.
ఇది massage తర్వాత మీరు బాడీకి massage చేస్తే ఎంత యూజ్ ఉంటుందో బాడీకి మనం డ్రింక్స్ కూడా తీసుకుంటే అంత మంచి బ్రెస్ట్ సైజ్ అనేది ఉంటుందన్నమాట. ఈ డ్రింక్స్ కోసం ఏం చేస్తారంటే గ్లాస్ వాటర్ని తీసుకోండి నైట్. తర్వాత ఇందులో కొన్ని మెంతుల్ని ఇక్కడ మనం వేసుకోవాలన్నమాట. ఇది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగాలి. మార్నింగ్ ఎప్పుడు తాగాలి అక్క అంటే మార్నింగ్ మీరు లేచిన తర్వాత తాగొచ్చు, మీకు ఎప్పుడు వీలవుతే అప్పుడు తాగొచ్చు. కాకపోతే మార్నింగే తీసుకోండి. కొద్దిగా సోంపుని ఒక స్పూన్ సోంపుని వేసి ఇది నైట్ అంతా అలాగే మూత పెట్టేసి ఉంచండి. మార్నింగ్ మీరు ఈ డ్రింక్ని తీసుకోండి. తరచుగా దీన్ని కూడా ఎలా తీసుకోవాలంటే డైలీ తీసుకుంటూ ఉండండి, లేదంటే అప్పుడప్పుడు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకుంటూ ఉండండి. ఇలా తీసుకోవడం వల్ల కూడా మనకి ఇందులో మనం మెంతులు తర్వాత సోంపు కూడా వేసుకున్నాం కదా, ఈ మెంతులు సోంపు కలిపిన వాటర్ తాగడం వల్ల బ్రెస్ట్ అనేది బాగా పెరుగుతుంది. తర్వాత ఇక్కడ చిక్కుడు గింజల్ని మనము బాగా తీసుకున్నట్టయినా బ్రెస్ట్ బాగా పెరుగుతుంది. అలాగే వెల్లుల్లి, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్ ఇవన్నీ కూడా ఫుడ్లో ఉండేలా చూసుకోండి. తర్వాత మీరు పాలని బాగా తీసుకున్నా కూడా బ్రెస్ట్ సైజ్ అనేది పెరగడానికి బాగా జరుగుతుంది. మరి బ్రెస్ట్ సైజ్ ఎందుకు తగ్గుతుంది అనేది కొన్ని కారణాలు చెప్తాను. పెరుగుతున్న వయసు, ఒత్తిడి, ఈస్ట్రోజన్ లోపం వల్ల కూడా బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. కొలాజిన్ లోపం వల్ల కూడా ఊబకాయం, ఎక్కువసార్లు గర్భధారణ, ధూమపానం చేసినప్పుడు కూడా బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే కొన్ని వ్యాయామాలు కూడా పాటిస్తే బ్రెస్ట్ సైజ్ పెరగడానికి, సాగిన బ్రెస్ట్ కూడా టైట్ కావడానికి అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్.